హాయ్ అండి, నేను మీ శంషద్ని. Welcome back to Taj cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి మా పిల్లలకి ఎంతో ఇష్టమైన హెల్దీ బిస్కెట్ల రెసిపీ. చాలా క్రిస్పీగా నోటిలో వెన్నెలా కరిగిపోయే హెల్దీ బిస్కెట్ల రెసిపీ. ఒక్కసారి ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. మీ పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. ఒకటికి నాలుగు ఎక్కువే తినేస్తారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు దాకా గోధుమ పిండిని వేసుకోండి. పావు కప్పు దాకా కోకో పౌడర్ని వేసుకుందాం. 2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క ముక్కను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక అరకప్పు దాకా బెల్లం తురుమును కూడా వేసి మధ్య మధ్యలో ఆగుతా గ్రైండ్ చేసుకోండి. ఒక కప్పు దాకా ఓట్స్, బెల్లం మీరు స్వీటు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. మీరు ఓట్స్ ఏ ఓట్స్నైనా తీసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఓట్స్ ముక్కలు మన పంటి కింద తగులుతా కాస్త బరక బరకగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక గిన్నెని తీసుకొని అరకప్పు దాకా రూమ్ టెంపరేచర్లో ఉన్న నెయ్యిని వేసుకోండి. ఒకవేళ మీరు బటర్ని తీసుకునేదైతే కాస్త లైట్గా మెల్ట్ చేసి వేసుకోండి. ఈ నెయ్యిలో మనం గ్రైండ్ చేసుకున్న మిక్స్ ఉంది కదా ఫ్రెండ్స్, దాన్ని వేసేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఒక 3-4 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ఇక్కడ నేను పిస్తా పప్పును వేసుకున్నాను. మీరు జీడిపప్పునైనా బాదం పప్పునైనా దేన్నైనా వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, అదే ఫ్రెండ్స్ మనం వంట సోడాని వాడతాం కదా, దాన్ని ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకోండి. చిటికెడు ఉప్పును వేసి ఈ నెయ్యిలో ఈ మిశ్రమం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోండి. నీళ్ళేమీ వేయకుండా మనం వేసిన నెయ్యితోనే కలుపుకోవాలి. పిండిని మరీ ప్రెస్ చేస్తా కలపకూడదు. లైటుగా మృదువుగా కలుపుకోవాలి. ఒక ముద్దలాగా అయిపోవాలి. నిదానంగా ఇలా కలుపుతూ ఉంటే మనకు ఒక ముద్దలాగా అయిపోతుంది. నిదానంగా కలుపుతూ ఉంటే మనకు ఒక ముద్దలాగా అయిపోయింది కదా ఫ్రెండ్స్. మన బిస్కెట్ల పిండి అనేది రెడీ అయిపోయింది. కాస్త మా ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. మన బిస్కెట్ల పిండి రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్, దీన్ని పక్కన పెట్టేద్దాం.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక మందపాటి గిన్నెని పెట్టుకొని మధ్యలో ఒక స్టాండును పెట్టుకోండి. దీని మీద మూతను పెట్టేసి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రీ హీట్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేటును కానీ కేక్ గిన్నెను కానీ తీసుకోండి. కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసి ఒక బటర్ పేపర్ని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే వైట్ పేపర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాన్ని కట్ చేసుకొని వేసుకొని బాగా ఆయిల్ అప్లై చేసేసి ఈ కేక్ గిన్నెలో కానీ స్టీల్ ప్లేట్లో కానీ పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం పిండి మిశ్రమాన్ని తీసుకొని చిన్న బాల్ లాగా చేసుకోవాలి. లైటుగా ప్రెస్ చేసుకోండి. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ బిస్కెట్స్ని ఈ బటర్ పేపర్ మీద పెట్టేసుకోండి. అన్నీ ఇదే విధంగా రెడీ చేసి ఎన్ని పడతాయో ఆ గిన్నెలో కాస్త దూరం దూరంగా పెట్టుకోండి. అన్ని బిస్కెట్లు ఇలా కేక్ గిన్నెలో పెట్టేశాక మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఈ బిస్కెట్ల మీద పెట్టుకోండి. ఇక్కడ నేను పిస్తా పప్పుల్ని లైట్గా ప్రెస్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే బాదం పప్పులనైనా జీడిపప్పులనైనా లేకపోతే గుమ్మడి గింజలనైనా పెట్టుకోవచ్చు. అన్ని బిస్కెట్ల మీద ఇలా డ్రై ఫ్రూట్స్ పెట్టేశాక ఇప్పుడు మనం ముందుగా 10 నిమిషాల పాటు ఫ్రీ హీట్ చేసుకున్న ఈ గిన్నెలోకి నిదానంగా పెట్టేసుకోండి. గిన్నెని పెట్టేసుకొని దీని మీద మూతను పెట్టేసి ఆవిరి బయటకు పోకుండా ఏమన్నా బరువును పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి మనం. మధ్యలో ఒక 15 నిమిషాల తర్వాత ఒక్కసారి మూత తీసి చూసుకోండి, బిస్కెట్స్ అనేవి బేక్ అయ్యాయో లేదో. ఇక్కడ నాకు ఈ బిస్కెట్లు బేక్ అవడానికి మొత్తం ఒక 20 నిమిషాలు అయితే పట్టింది ఫ్రెండ్స్. ఇప్పుడు బయటకు తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. వేడి మీద ఉన్నప్పుడు ఈ బిస్కెట్లు అనేవి కాస్త మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి. పూర్తిగా చల్లారాక కాస్త క్రిస్పీగా తయారవుతాయి. బటర్ పేపర్ మీద తీసేసుకొని వేరొక ప్లేట్లో పెట్టుకోండి. మీకు కనుక ఈ హెల్దీ బిస్కెట్ల రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.